Kanchi, Telangana Kanchi మనకి హైదరాబాద్కి దగ్గరలో పటాన్చెరు నుంచి ఆహ్, ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సిటీలో నుంచి రావాలనుకుంటే ఓఆర్ఆర్ ఎక్కేసి Sultanpur toll plaza exit four దగ్గర దిగితే మీకు రైట్ సైడ్లో వడకపల్లి అని బోర్డు కనిపిస్తుంది. లోపలికి వెళ్తే మాదారం, తర్వాత వచ్చేది kodakanchi. kodakanchi ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ స్వామివారి టెంపుల్కి డైరెక్షన్ చూపిస్తుంది అనమాట. సో అటు లోపలికి వెళ్తే మనకి డెడ్ ఎండ్లో మనకి temple ఉంటుంది. చాలా పెద్ద చెట్టు కనిపిస్తుంది ఫస్ట్ అయితే, పక్కనే స్వామివారి గుడి అనమాట. ఇక్కడ చాలా స్పేషియస్గా ఉంది temple. పార్కింగే కానీ ఏదే కానీ చేయడానికి ముందల రథం అనమాట స్వామివారిది. ఇదే పెద్ద చెట్టు, చెట్టు కింద శివలింగం ఉందంట. సో ఫస్ట్ అయితే శివలింగం దర్శనం చేసుకోకూడదు, అమ్మ అంటే ఆదినారాయణ స్వామి వారి టెంపుల్లోకి వెళ్ళి ఆ తర్వాత బయటకు వచ్చేసి శివాలయంలో దర్శనం చేసుకోమని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారనమాట. సో అందుకని మెల్లిగా ఇంకా టెంపుల్లోకి వెళ్దాం అనేసి స్టార్ట్ అయినాము. సో ఇది ఇప్పటిది కాదనమాట, కొన్ని వేల సంవత్సరాల చరిత్ర గల గుడి. అంటే థౌజండ్ ఇయర్స్ పైననే temple చరిత్ర అని చెప్పేసి అంటారు. ఇక్కడ తలుపులు చూడండి, చాలా పాత temple అని చెప్పి తెలుస్తుంది. ఇక్కడ సైడ్లో మనకి స్పేస్ అయితే ఉందన్నమాట. అంటే అప్పట్లో మనకి వాహనాలు లేవు కాబట్టి పాదయాత్రని ఎవరు వెళ్ళాలనుకున్నాగా నడకదారి అనమాట. సో చీకటి అయితే అక్కడ బస చేయడానికి టెంపుల్లో అప్పట్లో వసతి గృహాలు అట్లాంటివి ఉండేవి కదా. సో ఇక్కడ బస చేయడానికి అనేసి అక్కడ కొంచెం స్పేస్ అయితే ఇచ్చారనమాట టెంపుల్లో. సో ఇవి మెట్లు పైకి వెళ్ళడానికి, గుడి పైకి వెళ్ళడానికి. ఇది పెద్ద గోపురం అనమాట, రాజగోపురాలు అట్లా అంటారు కదా, అది పెద్ద గోపురము. సో అక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత కూడా ఇక్కడ మళ్ళీ మనకి సైడ్లలో కొన్ని బస చేయడానికి రూమ్స్ టైప్ అయితే చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. దాని నుంచి కొంచెం ముందుకు వస్తే పెద్ద కొండ కనిపిస్తుంది. కొండ మీదనే స్వామివారి దేవాలయం ఉన్నదన్నమాట. ఇది చుట్టుపక్కల ఆలయ ప్రాంగణం. సో ఇట్లా కొండ ఇది పైన కనిపించేది temple అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి కొన్ని కిటికీలు, టూ సైడ్ తలుపులు ఉంటాయి అన్నమాట. ఇది మరేంటో కాదు, స్వామివారి కోనేరు అనమాట. గుండంలోకి వెళ్ళేసి కాలు చేతులు కడుక్కొని స్వామివారి దర్శనంకి వెళ్ళడానికి ఈ కోనేరు అంటే అప్పుడు ఎప్పటిదో అనమాట, చాలా సంవత్సరాల కోనేరు ఇది కూడా. కాకపోతే వాటర్ చాలా క్లియర్గా ఉంది. గుడి చరిత్ర ఏంటంటే ఇది వెయ్యి సంవత్సరాల ముందు అలాని రామారా రామోజీరావు గారు అనేసి ఉండేవాళ్ళు అనమాట. సో ఆయనకి స్వామివారి కళలు కనిపించి మంబాపూర్ అడవి ప్రాంతంలో ఉన్నాను, వచ్చి the I mean తీసుకెళ్ళేసి పూజలు చేయండి అని చెప్పేసి కోరుకున్నారనమాట స్వామివారు. అలా చెప్పారనమాట. చెప్తే తాను ఏం చేశారంటే మంబాపూర్కి వెళ్ళారు. వెళ్ళి అక్కడ చూస్తే స్వామివారి విగ్రహం దొరకలేదనమాట. తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళీ రాత్రి స్వామివారిని తలుచుకొని పడుకుంటే స్వామివారు మళ్ళీ కళ్ళలో కనిపించి ఉదయం గరుడ వాహనం అంటే గద్ద మీ ఇంటి ముందుకొచ్చి నేనున్న చోటికి దారి చూపిస్తుంది అని చెప్పి చెప్పిందనమాట.
సో, అలా స్- దాన్ని అనుసరిస్తూ ఉదయాన్నే లేచి వెళ్తే అక్కడున్న మంబాపూర్ అటవీ ప్రాంతంలో ఒక పుట్టలో స్వామివారి విగ్రహం దొరికింది అని చెప్పి అంటారనమాట ఇక్కడ ప్రజలు. సో, అలా స్వామివారి విగ్రహం దొరికిన తర్వాత అక్కడున్న అన్నదమ్ములు మేము ఆహ్, కావాలి, మాకు కావాలంటే మాకు కావాలి అని అనుకుని ఆహ్, నైట్ అక్కడే పడుకున్నారనమాట. ఉదయం లేచి చూసేసరికి స్వామివారు అక్కడ మంబాపూర్‌లో లేరు. ఇక్కడ kodakanchi కొండపైన స్వయంభూగా వెలిసారనమాట. సో, అందుకనే స్వామివారికి ఇక్కడే గుడి కట్టించేసారు, ఎందుకంటే ఆయన కోరుకున్న స్థలం కాబట్టి. సో, కోనేరులో కాళ్ళు కడుక్కొని ఇక్కడ వచ్చేస్తే టెంకాయలు కొట్టే స్థలం ఉంటదనమాట. ముందర ధ్వజస్తంభము, వెనకాల ఒక చిన్న temple ఉంటది. అక్కడనే టెంకాయలు కొట్టాలన్నమాట. గుడిలో టెంకాయలు కొట్టడం అట్లాంటిది లేదు, బయటనే కొట్టేసి లోపలికి తీసుకెళ్ళాలన్నమాట. సో, ఇక్కడ ఆహ్, కొన్ని ఫొటోస్ అయితే పెట్టారనమాట. అక్కడే టెంకాయలు కొట్టేయాలన్నమాట. సో, ఇక్కడ మనకి ఇంకొక పెద్ద చెట్టు కనిపిస్తది. అండ్ దాని పక్కల చాలానే పొలాలు ఉన్నాయన్నమాట. సో, మనం టెంకాయలు కొట్టిన స్థలానికి ఎదురుగా కొన్ని చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టినారు, తులసి అట్లాంటి చిన్న చిన్న మొక్కలు. సో, టెంకాయ కొట్టేసి ఇంకా కొంచెం ముందరికెళ్తే మనకి అక్కడ స్టేట్స్ ఉంటాయన్నమాట, మెట్లు ఉంటాయి. ఆహ్, సో, ఆ మెట్ల పైన మెట్లు ఎక్కితే ఇంకా స్వామివారి temple లోపలికి వెళ్తామన్నమాట. కాకపోతే ఇక్కడ గ్రీనరీ చూడండి, రైట్ సైడ్ మొత్తం పొలాలు, లెఫ్ట్ సైడ్ మొత్తం గేట్ కనిపిస్తుంది కదా, అక్కడంతా పెద్ద చెరువు ఉందన్నమాట. సో, ఇవి మెట్లు ఎక్కితే ఇలా స్వామివారి టెంపుల్లోకి వెళ్తామన్నమాట. So, right and left two sides ఉన్నాయన్నమాట. మేబీ రష్ ఎక్కువ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్ వదులుతారు, ఎందుకంటే అక్కడ ఆహ్, క్యూస్ ఉంటాయి కదా, క్యూ లైన్లు అనేది ఏర్పాటు చేసినారనమాట temple లోపల. సో, నేను చూపిస్తాను temple లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో. సో, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్యూ లైన్స్ ఏవైతే ఉన్నాయో లెఫ్ట్ సైడ్ వెళ్తే అలా ఉంటదన్నమాట. రైట్ సైడ్ అట్లాంటివి ఏం లేవు. సో, ఇది ఆలయ ప్రాంగణం లోపల. ఇలా ఇంకా, ఇంకా కొంచెం రెండు మూడు మెట్లు ఉంటాయి. ముందరికెళ్తే స్వామివారి మెయిన్ గర్భగుడి ఉంటది కదా, దాని లోపలికి ఎంటర్ అవుతాం అనమాట. ఇంకా గడపకి దండం పెట్టుకొని ముందరికెళ్తే మనకి బంగారు బల్లి, వెండి బల్లి కనిపిస్తాయి. సో, మనకి kanchipuramలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా బంగారు బల్లి, వెండి బల్లి ఉంటదన్నమాట. అంటే మనకి పుర పెద్దవాళ్ళు ఏమంటారంటే kanchipuramలో వెళ్ళి కా-, కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇక్కడ kodakanchiకి వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నా కూడా అంతే పుణ్యం లభిస్తుంది అని చెప్పి అంటారు. ఇక్కడ విజు వీడియోలో కనిపించేది స్వామివారి మూల విరాట్ అనమాట. అంటే విగ్రహము ఆహ్, మనకి మంబాపూర్లో కనిపించింది అని చెప్పి చెప్పుకున్నాం కదా కథలో. సో అదే విగ్రహం అనమాట. స్వామివారికి అర్చన చేయించినాం అనమాట. స్వామివారికి అర్చన చేయించిన తర్వాత బయట రెండు చిన్న చిన్న ఉపాలయాలు అంటారు కదా, చిన్నవి temples, లక్ష్మీదేవి వారిది, ఆల్వార్ వాళ్ళవి ఉంటాయి అన్నమాట. సో ఇది స్వామివారి దేవస్థానం వాళ్ళు అక్కడ ఆహ్, మనకి కథ ఇందాక చెప్పాను కదా, ఆ కథ అనేది ఇక్కడ రాసి ఉన్నారనమాట, ఒక బ్యానర్ టైప్. సో ఇది ఆ కథ. ఆ కథ తీ-, చూసిన తర్వాత ఇదేదో బటర్ఫ్లై అనుకోగలరు, ఇది మనకు టెంపులే. సో టెంపుల్లో పైన లైట్స్, లైట్ డెకరేట్ I mean కొంచెం ఆర్ట్ ఉంటది కదా.
సో అదనమాట. ఇది కింద టెంకాయలు గుట్టు స్థలం. పైనుంచి చూస్తే ఇట్లా కనిపిస్తున్నది. ముంగల ఒకదానికి తాపడం ఉంది, వెనకాల దానికి తాపడం లేదు. సో ఇదంతా ఆలయ ప్రాంగణం. లెఫ్ట్ సైడ్ మొత్తము క్యూ లైన్స్, రష్ ఎక్కున్నప్పుడు క్యూస్ ఫాలో చేస్తున్నట్టున్నారు, అందుకని క్యూ లైన్స్. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కిందికి వస్తే చూడండి ఎంత క్లియర్గా ఉంది విజువల్. సో ఇక్కడ మొత్తం వాటర్ ఇదంతా. ఆ పక్కన కూడా దారి ఉన్నదన్నమాట ఆ చెరువు పక్కల నుంచి. సో అక్కడ నుంచి ముంగల్కి వస్తే టెంకాయలు గుట్ట దగ్గర రైట్ సైడ్లో పెద్ద చెట్టు ఉంది. సో ఇది రావి చెట్టు, జువ్వి చెట్టు అనుకుంటా. ఇది పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది అనమాట. సో నాలాంటి వాళ్ళైతే ఒక ఆరు మంది పడతారు. సో ఇక్కడ చెట్టుకు ఒక తొర్ర ఉన్నదన్నమాట. ఇక్కడ కొంతమంది ముడుపులు కూడా కట్టింది చెట్టుకి. ఇది కంప్లీట్ డార్క్ ఉంది లోపలంతా చూడండి. ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాలది కదా, అదంతా కొంచెం క్రాక్స్ కూడా వచ్చేసినాయి. సో ఇది మనకి రావి చెట్టు అనమాట. ఈ రావి చెట్టు కూడా ఒకసారి చుట్టూ తిరిగి ఇంకా కొంచెం ముందరికి వెళ్తే మనం టెంకాయలు కొట్టిన దగ్గరనే వెనకాల ఒక రాయి ఉంది. ఆ రాయి పైన చేతులు పెట్టి మనం కోరుకుంటే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పేసి అంటారు. అంటే మనకి కోరుకున్న కోరిక నెరవేరుతుందా లేదా అని చెప్పి చెప్పి ఒక రాయి అనమాట. కోరుకున్న కోరిక నెరవేరితే అది మన హ్యాండ్ అనేది మూవ్ అవుతుంది, లేకపోతే కాన్స్టాంట్గా అట్లనే ఉంటుంది అనమాట, మూవ్ అవ్వకుండా. సో నేనైతే ట్రై చేసిన, ఇక్కడ ఏం లేదు, ఎక్కువ ప్రెషర్ లేకుండా నార్మల్గా జస్ట్ స్లైట్గా హ్యాండ్ పెట్టేస్తే ఇది ఆటోమేటిక్ మూవ్ అవుతుంది అనమాట. సో అనుకున్న కోరిక నెరవేరితే మూవ్ అవుతుంది అని చెప్పి అన్నారు. సో నా కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను నేనైతే. సో ఇది అనమాట, ఇది ఆ రాయి. సో ఇక్కడ ఫింగర్స్ పెట్టేసి ఇట్లా మూవ్ అవ్వాలన్నమాట, ఆటోమేటిక్గా మూవ్ అవుతుంది ఫింగర్స్ పెడితే. మేమంతా చాలామంది చాలానే ట్రై చేసినాం, మాతో వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ట్రై చేసిండ్రు. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ కొండ అనమాట, స్వామివారు వెలిసిన కొండ ఇది, పెద్ద కొండ. దీనిపైననే స్వామివారి విగ్రహం గర్భగుడి ఉంటుంది. కొండపైననే చాలా అద్భుతంగా కట్టిర్రు. సో ఇది స్వామివారి కొండ చుట్టూ ఇలా ఉంటుంది అనమాట. సో ఇంకా మనకి లెఫ్ట్లో గోపురం, గోపురం పైన చాలానే శిల్పాలు ఉన్నాయన్నమాట. బాగానే చెక్కిర్రు ఆ రోజుల్లో కూడా. ఇప్పటికంటే కూడా అప్పటి వాళ్ళు బాగానే హస్తకళ నైపుణ్యం ఎక్కువ ఉంటుందని చెప్పి అంటారు కదా, అలానే ఉంది. సో ఇది అన్నమాట గోపురం. ఇంకా అక్కడ కింద స్వామివారి నామాలు అక్కడక్కడ కనిపిస్తుంటాయి అన్నమాట. అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇంకా బయటికి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ పెద్ద పెద్ద తలుపులు ఉన్నాయి. సో ఇప్పుడైతే నార్మల్గా సింగిల్ డోర్ అట్లా ఉంటుంది. ఆ కాలంలో మాత్రము చాలా పెద్ద పెద్ద తలుపులు ఉండేవి. ఆ తలుపులకి మళ్ళీ ఇట్లా చైన్ సిస్టమ్ లాగా ఉంటదన్నమాట లాక్. ఇప్పుడైతే మనకి కొండి ఉంటుంది నార్మల్గా, అట్లా కాకుండా అక్కడ ఒక చైన్కి ఇంకొకటి అట్లా ఉంటుంది. అది మూసి కింద ఒక కొండ ఉంటుంది, దానికి తగిలేసి తాళం వేసుకునే వాళ్ళు అనమాట.
సో, ఇది అరుగులు అప్పట్లో కూర్చునేది. తర్వాత బయటకొస్తే మనకి పెద్ద చెట్టు ఉందని చెప్పినా కదా! చెట్టు కింద శివాలయం అని చెప్పేసి. సో, ఇది ఎంట్రన్స్ అనమాట దానికి. ఇది కూడా చాలా సంవత్సరాల గుడి, చూస్తేనే తెలుస్తుంది కదా! సో, ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిన వెంబడే మనకి ఆహ్, ఆహ్, శివుడు, ఆ తర్వాత నందీశ్వరులు కనిపిస్తారనమాట. సో, ఇక్కడ తర్వాత ఇంకా ఎదురుగా అభయాంజనేయ స్వామి వారు ఉంటారు. ఆంజనేయ స్వామి వారికి మొత్తం సింధూరం పూసి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఆహ్, ఈ శివలింగంది ఏం ప్రత్యేకత ఏందంటే ఇక్కడ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉందన్నమాట. బ్రహ్మసూత్రం అంటే కొంతమందికి ఇప్పటికీ తెలిసే ఉంటది. నార్మల్‌గా మనకి ఆహ్, సిలిండ్రికల్ షేప్‌లో పైన ఉన్నది ఆహ్, శివుడు అని, తర్వాత విష్ణు అని, లాస్ట్‌లో స్క్వేర్ షేప్‌లో ఉన్నది బ్రహ్మ అని చెప్పేసి ఆహ్, అంటారు. నార్మల్ శివలింగం కంటే కూడా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అత్యంత పవిత్రమైనదంటే చాలా పవర్‌ఫుల్ అని చెప్పి కూడా అంటారు. అట్లాంటి ఆహ్, శివలింగంకి అభిషేకం చేయడం కూడా చాలా మంచిది అని చెప్పి కూడా అంటారు కదా! అదే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఇది. పక్కనే అభయాంజనేయ స్వామి వారు, ముందల నందీశ్వరుల వారు. ఆహ్, సో, ఇక్కడ మనకి ఆల్రెడీ రాసి కూడా పెట్టారు. బ్రహ్మసూత్రలింగము అభయాంజనేయ స్వామి వారని. అక్కడ మళ్ళీ ఇంకా పెద్ద చెట్టు ఉంది కదా! చెట్టు కింద ఇంకా నాగులు అన్నమాట. నాగులు అంటే మనకి ఆహ్, తెలిసే ఉంటది మీకు. ఆహ్, జంట నాగులు ఉన్నాయన్నమాట. సో, ఇంకా ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకున్నాను నేను. ప్రదక్షిణ చేసుకుంటే ఇక్కడ వానరం వచ్చేసి బయట ఎవరివో సీతాఫలం అనేది ఎత్తుకొనొచ్చి ఇక్కడ కూర్చొని తింటున్నదనమాట. అక్కడ నుంచి ఇంకా ఆహ్, బయటకొచ్చేసి ఆహ్, స్వామివారి దర్శనం అయిపోయింది కదా! ఇంకా ఇంటికెళ్ళేద్దాం అనేసి బయలుదేరినాము. అక్కడ చుట్టుపక్కల మనకి చాలా బంతి తోటలు ఉంటాయన్నమాట. బంతి పూల తోటలు. సో, అక్కడ మనకి చాలా తక్కువ కాస్ట్‌కి బంతి పూలు అమ్ముతున్నారు. మేము ఇక్కడ పర్చేస్ చేసినాము. ఇక్కడ ఫోటోస్ దిగడానికి కూడా మంచిగా అలౌ చేస్తున్నారు బంతి తోటలు. అక్కడ నుంచి ఇంకా మేము ఇంటికి తిరుగు ప్రయాణమైనాం అన్నట్టు. మీకు నా వీడియో ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.